ఉత్తరాదిలో కొన్ని గ్రామాల్లో అరాచక పరిస్థితులు ఉంటాయి. తప్పు చేస్తే భయంకరమైన శిక్షలు విధిస్తారు గ్రామ పెద్దలు. ఇక అక్రమ బంధాలు బయటపెడితే బట్టలోడదీసి ఊరంతా తిప్పుతారు. వేరే కులం వ్యక్తిని పెళ్లి చేసుకుంటే చంపాలని కూడా కుల తీర్పులు ఇస్తుంటారు. ఈ కాప్ పంచాయతీల తీరు చట్టాలను ఉల్లంఘించేలా ఉంటాయి. పిచ్చి తీర్పులతో కుల పెద్దలు నీచమైన తీర్పులు ఇస్తుంటారు. మహిళలు తప్పు చేస్తే రేప్ చేయాలని ఆదేశిస్తారు. బట్టలు తీసేసి కొట్టమని చెబుతారు. వీటిపై కేంద్ర ప్రభుత్వం కాప్ పంచాయతీల తీరును తప్పు పట్టడమే కాదు, వాటిని నిషేధిస్తూ నిర్ణయం కూడా తీసుకుంది. సుప్రీంకోర్టు అయితే ఏకంగా పంచాయతీ పెద్దలను జైలుకు కూడా పంపింది. అయినా తీరు మారడం లేదు. రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్, గుజరాత్, ఉత్తరప్రదేశ్లలో అరాచక పరిస్థితులు ఉంటాయి. అలానే ఒక కాప్ పంచాయతీ పెద్ద ఏకంగా ప్రేమికులను హత్య చేయాలని పెదరాయుడు తీర్పునిచ్చాడు. ఊరికే పెద్ద అయిన తాత మనవరాలు వేరే వ్యక్తితో లేచిపోయింది. ఏకంగా సినిమా రేంజ్ చేసింగులు చేసి రెండు రాష్ట్రాల్లో నానా బేపచ్చం సృష్టించారు. కుల పెద్దల పిచ్చికి రాలిపోయిన ఆ ప్రేమ కథను ఈ స్టోరీలో చూద్దాం. ఆ ఊరి పేరు కరోరన్. ఇంచుమించు కరోనాకి దగ్గరగా ఉన్న ఈ గ్రామం హర్యానాలోని కైతాల్ దగ్గర ఉంటుంది. ఆ ఊళ్ళో మనోజ్ అనే 22 ఏళ్ల కుర్రాడు చిన్న electric and electronics repairing shop పెట్టుకొని తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఎందుకంటే అతని తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తల్లితో పాటు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు చదువుకుంటున్నారు. వారి కుటుంబ భారమంతా అతనిపైన పడింది. తమ ఇంటికి కొంత దూరంలో బబ్లీ అనే ఇంటర్ చదువుతున్న అమ్మాయి ఉంది. ప్రతిరోజు తన షాప్ ముందు నుండే నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు చూసుకునేవారు. తన షాపు ఇల్లు వేరే చోట అయినా సరే బబ్లీ కోసం 7 గంటలకే షాపును తెరిచేవాడు మనోజ్. ఆమె 7:30కు బ్యాగ్ వేసుకుని తన షాప్ ముందు నుంచే వెళ్తుంటే చూడాలనేది అతని తపన. అలా చూసుకుంటూ కొంతకాలం గడిపారు. చూపులు కలిశాయి, నవ్వులు దగ్గర చేశాయి. ఆ తర్వాత ఇక మనోజ్ డేర్ స్టెప్ వేయడమే తరువాయి. ఎందుకంటే ఆమె వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడో వచ్చేసింది. ఆమె కాలేజీకి వెళ్లే బస్ ఎక్కి మనోజ్ మొదటి రోజు చిన్న లెటర్ రాసి ఒక పువ్వుతో పాటు ఆమె బ్యాగులో పెట్టాడు. ఆ తర్వాత ఒంటరిగా చూసుకో అంటూ చెప్పి దిగి వెళ్ళిపోయాడు. కాలేజ్కు వెళ్ళగానే ఎవరూ లేని సమయం చూసి మనోజ్ ఇచ్చిన లేఖను చదివింది. నువ్వంటే నాకిష్టం, నువ్వు సరే అంటే పెళ్లి చేసుకుంటానంటూ మొదటి లేఖలోనే క్లైమాక్స్కు వెళ్ళాడు మనోజ్. వీలుంటే ఫోన్ చేయమని నెంబర్ ఉండడం చూసి బబ్లీ కూడా సంతోషించింది. కానీ మన కుల పెద్దలు ఒప్పుకోరేమో అని చిన్న లెటర్ రాసి వెళ్తూ వెళ్తూ అతని షాప్లోకి విసిరేసింది. అదే రోజు రాత్రి అంతా పడుకున్నాక తనకు పరీక్షలు ఉన్నాయని ఒక గదిలోకి వెళ్ళి డోర్ వేసుకొని ఫోన్ చేసి మాట్లాడింది కూడా. ఎవరేమన్నా సరే మనం పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఆ తర్వాత రోజు ఇద్దరూ దూరంగా ఉన్న ఒక టౌన్కు వెళ్లారు. కాలేజ్ పేరుతో ఉదయాన్నే వెళ్లిన బబ్లీ రోజంతా మనోజ్తో తిరిగింది. ఇద్దరూ సినిమా చూశారు, పార్కులు తిరిగారు, బయటే తిని ఎంజాయ్ చేశారు. అలా కాలం గడుస్తున్న సమయంలో బబ్లీ ఇంట్లో ఈ ప్రేమ విషయం తెలిసిపోయింది. బబ్లీ తల్లి ఓంపతి తన కూతురును నిలదీసింది. బబ్లీకి తండ్రి లేడు. అనారోగ్యంతో చనిపోవడంతో వారి పెంపకం, చదువులు తాత గంగరాజ్ చూసుకునేవాడు. పైగా ధనిక కుటుంబం. ఊళ్ళో గంగరాజ్ చెప్పిందే వేదం. ఆయన మాట కాదనే వారే లేరు. బబ్లీ తల్లి తన కూతురును హెచ్చరించింది. మనోజ్తో తిరగద్దని, తాతకు మీ అన్నకు తెలిస్తే ఊరుకోరని చెప్పింది.
కుటుంబాన్ని బయటేయొద్దని సూచించింది. అయినా సరే బబ్లీ మాత్రం మనోజ్ను తప్ప మరొకరిని చేసుకునని భీష్మించింది. ఇక తల్లి కూడా ఏమీ అనలేక ఊరుకుంది. మరికొన్ని రోజుల తర్వాత మనోజ్ను ఊరి పెద్ద ఒక వ్యక్తి హెచ్చరించాడు. బబ్లీతో తిరగడం మంచిది కాదు, తర్వాత ఇబ్బందులు పడతావు, నీ కుటుంబానికి నువ్వే దిక్కు, జాగ్రత్తగా ఉండమని సూచించాడు. కానీ యవ్వనంలో ఉన్న మనోజ్ బబ్లీ అవేం పట్టించుకోలేదు. ఆ తర్వాత కూడా ఇద్దరు కలిసి తిరుగుతూ ఉన్నారు. ఆ విషయం కాస్త బబ్లీ తాత గంగరాజుకు తెలిసింది. కోపంతో ఊగిపోయాడు. మరుసటి రోజే కాప్ పంచాయతీ ఏర్పాటు చేశాడు. తానే పెద్దగా మనోజ్ను పెద్దల ముందుకు పిలిచాడు. తన మనవరాలిని కూడా పిలిచి పంచాయతీ చేశాడు. వాస్తవానికి కరోరన్ గ్రామంలో అంతా జాట్ కులస్తులే ఉన్నారు. కానీ కులానికి ఒక సిద్ధాంతం ఉంది. ఒకే గోత్రం వాళ్ళు పెళ్లి చేసుకోవడాన్ని పెద్దలు ఒప్పుకోరు. కానీ మనోజ్ బబ్లీల కులం ఒకటే, గోత్రం ఒకటే. తమ గోత్రం వారిని కాకుండా బయట గోత్రం వారిని చేసుకోవాలి. ఈ విషయాన్ని గంగరాజ్ తన మనవరాలికి మనోజ్కు పెద్దల సమక్షంలో చెప్పాడు. మనోజ్ బబ్లీలు ప్రేమించుకుంటున్నారని తెలిసింది. పిల్లలు కాబట్టి తెలియక చేశారు. మీరు పెళ్లి చేసుకోవద్దు, ఒకే గోత్రం వాళ్ళు చేసుకుంటే అన్నా చెల్లెలు పెళ్లి చేసుకున్నట్టే అని పరిగణిస్తాం. మీకు ఒకరికి ఒకరు బంధుత్వం లేకపోవచ్చు, కానీ మీరిద్దరూ భార్యాభర్తలైతే మహాపాపం అవుతుంది. మీ పెళ్లి చెల్లదు, కాబట్టి మీరు కలిసి తిరగొద్దని చెప్పాడు గంగరాజ్. అంతేకాదు, పెళ్లి కావలసిన బబ్లీ జీవితాన్ని నాశనం చేయొద్దని మనోజ్ను హెచ్చరించాడు. కుల పెద్దలను ఎదిరించే ధైర్యం మనోజ్కి లేదు. కానీ అతని తరపున చదువుకున్న ఒక స్నేహితుడు గంగరాజ్ను నిలదీశాడు. ఇంకా పాత పద్ధతులు ఎందుకు, వాళ్ళు వరుసకి బాబా మర్దలవుతారు, ఇక గోత్రం సంగతి ఎందుకని నిలదీశాడు. కానీ ఆ సమయంలో ఊరంతా ఏకమైంది. వందల ఏళ్లుగా మన జాట్లు గోత్రం కలిస్తే పెళ్లి చేసుకోరు, కావాలంటే మీ నాన్నను అడుగు, మీ అమ్మ గోత్రం చెబుతాడని క్లాస్ తీసుకున్నారు. ఊళ్ళో ఎవరైనా సరే ఇదే తీర్పుకు కట్టుబడి ఉండాలని గ్రామ పెద్దలు కాప్ పంచాయతీలు తీర్పునిచ్చి పెదరాయుడు రేంజ్ తీర్పునిచ్చేశారు. ఇక మనోజ్ చేసేదేమీ లేక ఒక ఏడాది పాటు బబ్లీకి వ్యూహాత్మకంగా దూరంగా ఉన్నాడు. కానీ ఫోన్లో ఆమెతో అప్పుడప్పుడు మాట్లాడేవాడు. బబ్లీకి 18 ఏళ్లు రాగానే లేచిపోవాలని ప్లాన్. ఆమె అందుకు సిద్ధమైపోయింది. Manoj intermediate second year English fail అయ్యాడు. ఆ సప్లిమెంటరీ ఎగ్జామ్ కోసం ఏప్రిల్ 5న ఉదయాన్నే భోజనం చేసి ఎగ్జామ్ అంటూ వెళ్ళిపోయాడు. అదే రోజు పరీక్ష కోసం ఉదయాన్నే బబ్లీ కూడా తమ పక్కన ఉన్న టౌన్కు వెళ్ళింది. ఊరంతా బబ్లీ మనోజ్ల ప్రేమ ఆగిపోయిందనుకున్నారు. కానీ చాలా రహస్యంగా వారిద్దరూ గడిపారు. ఎప్పుడూ కలుసుకోకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పరీక్ష మధ్యాహ్నానికి పూర్తయిన బబ్లీ రాలేదు. ఈ విషయం తెలిసి ఆమె తాత గంగరాజ్ కోపంతో ఊగిపోయాడు. ఒకేసారి మనోజ్ ఇంటికి వెళ్ళిపోయి మీ అబ్బాయిని బయటకు రమ్మన్నాడు. కానీ అతను కూడా ఎగ్జామ్ పేరుతో వెళ్ళాడని తెలిసింది. అతనికి ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇక అదే రోజు సాయంత్రం గంగరాజ్ పంచాయతీ మీటింగ్ పెట్టాడు. మనోజ్ బబ్లీలు లేచిపోయారు. వారు ఊరిని కుల తీర్పును ధిక్కరించారు. వారు ఎక్కడ కనిపించినా నరికేయండి, నా మనువరాలైనా సరే తప్పు చేస్తే అందరికీ ఒకటే శిక్ష, చంపేయాలి అని తన కుటుంబీకులను ఆదేశించాడు. నా బిడ్డ తిరిగి వస్తుందని వద్దని బబ్లీ తల్లి కన్నీళ్లు పెట్టుకున్న గంగరాజ్ ఏమాత్రం ఒప్పుకోలేదు. అంతేకాదు, మనోజ్ చేసిన తప్పుకు ఊరు నుంచి వెలివేస్తున్నట్లు తీర్పునిచ్చాడు. వారికి కనీసం మంచినీళ్ళు కూడా ఇచ్చిన 25,000 జరిమానాతో పాటు వారు కూడా ఊరి బహిష్కరణకు గురవుతారని గంగరాజు పాపారాయుడు తీర్పునిచ్చాడు. ఇక మనోజ్ బబ్లీల కోసం గంగరాజ్ తన వారిని రంగంలోకి దించాడు. తన కొడుకుతో పాటు బబ్లీ అన్న మరో ఇద్దరు బంధువులు స్కార్పియో వేసుకుని వెతకటం మొదలుపెట్టారు. ఏప్రిల్ 7న మనోజ్ చండీగఢ్లోని దుర్గా ఆలయంలో బబ్లీని పెళ్లి చేసుకున్నాడు. అక్కడే రహస్యంగా ఒక గది తీసుకుని కాపురం కూడా పెట్టాడు. ఇక ఇంచుమించు ప్రేమిస్తే సినిమా. మరోవైపు ఊళ్ళో మనోజ్ కుటుంబం పరిస్థితి దయనీయంగా మారింది. ఎవరూ కూడా కనీసం మాట్లాడటానికి కూడా ధైర్యం చేసేవారు కాదు. దీంతో బయట ఊరు నుంచి తమకు కావలసినవి తెచ్చుకొని కాలం వెళ్లదీస్తున్నారు. చండీగఢ్లో తమ ఇంటి ఓనర్ సాయంతో ఒక జర్నలిస్టుకు మనోజ్ బబ్లీలు తమ బాధను చెప్పుకున్నారు. దీంతో ఒకరి నుంచి మరొకరికి తెలిసి మీడియాలో కాప్ పంచాయతీ తీర్పు హర్యానాలోనే కాదు నేషనల్ మీడియాలో సైతం హోరెత్తింది. అయినా సరే బబ్లీ బంధువులు వెనక్కి తగ్గలేదు. బరువు తీశారని మనోజ్ బబ్లీపై ఇంకా పగ పెంచుకున్నారు. మరోవైపు తమపై దాడి చేసి చంపుతారనే భయంతో మనోజ్ కుటుంబం ఊరి నుంచి వెళ్లిపోయింది. మీడియాలో వార్తలు వచ్చిన తర్వాత ఆ మరుసటి రోజు తన మనవరాలిని మనోజ్ కిడ్నాప్ చేశాడని ఆమె తాత గంగరాజ్ పోలీస్ కంప్లైంట్ చేశాడు. అయితే మనోజ్ బబ్లీలు ఒక జర్నలిస్ట్ సాయంతో స్థానిక కోర్టులో లాయర్ సాయంతో పిటిషన్ వేశారు. తాము ఇష్టపడి పెళ్లి చేసుకున్నామని, తమ ప్రాణాలకు పెద్దల నుంచి ముప్పు ఉందని జడ్జికి విన్నవించుకోవడంతో వారికి రక్షణ కల్పించాలని చండీగఢ్ పోలీసులను కోర్టు ఆదేశించింది. వారిని ఇంటి వరకు భద్రంగా చేర్చండి, ఆ తర్వాత వారికి రక్షణగా ఉండాలని కోర్టు చెప్పినా పోలీసులు పట్టించుకోలేదు. మనోజ్ బబ్లీలను కొంత దూరం తీసుకెళ్లి ఇంటికెళ్ళమని చెప్పి మధ్యలోనే దించేశారు. తమకు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలున్నాయని, మీకు ఏం కాదని చెప్పి పంపించారు. కానీ కోర్టుకు మనోజ్ దంపతులు వచ్చారని తెలిసి కాపు కాశారు. వాస్తవానికి పోలీస్ వెహికల్ వెనకాలే స్కార్పియోలో ఫాలో అయ్యారు. బస్టాప్ దగ్గర దించడంతో భయపడి మనోజ్ బబ్లీలు ఢిల్లీకి వెళ్తే మనల్ని ఎవరో పట్టించుకోరని భావించారు. వాస్తవానికి కోర్టుకు వెళ్లకుండా ఢిల్లీకి వెళ్ళి ఉంటే దొరికేవారు కాదు. కానీ కోర్టుకు వెళ్లి తప్పు చేశారు. ఢిల్లీ బస్ ఎక్కేశారు. వెనుక స్కార్పియోలో వస్తున్న బబ్లీ బాబాయ్, ఆమె సోదరులు బస్ను చేజ్ చేసి దానికి అడ్డంగా స్కార్పియోను ఉంచారు. బస్సులోకి కత్తులను పట్టుకొని రచ్చరచ్చ చేసి ప్రేమికులను కిందికి దించారు. బస్ డ్రైవర్ను బెదిరించి ఇక్కడ నుంచి వెళ్లిపోవాలని కత్తితో భయపెట్టారు. కొద్ది దూరంలో ఉన్న ఒక చేనులోకి తీసుకువెళ్లి ముందు బబ్లీ ముందే మనోజ్ను గొంతుకు తాడు చుట్టి నవ్వుతూ ఉరివేసి చంపేశారు. ఆ తర్వాత బబ్లీ సోదరుడు సురేష్ ఆమెకు బలవంతంగా పెస్టిసైడ్ తాగించాడు. నువ్వు నా తోడబుట్టిన పాపానికి నిన్ను నా చేతులతో చంపడం లేదు, నీకు నువ్వే చావాలంటూ బలవంతంగా లీటర్ పెస్టిసైడ్ ఆమె చేత తాగించాడు. బలవంతంగా నోట్లో కూడా పోశాడు. మొదట ఆమె వద్దని ఏడ్చినా మనోజ్ కళ్ల ముందే చనిపోయాక తనకు తానుగా మొత్తం తాగేసింది. 5 నిమిషాల్లోనే ఆమె కూడా చనిపోయింది. ఇద్దరినీ గోనె సంచుల్లో కుక్కి బర్వాలా లింకు కెనాల్లోకి విసిరేసి వెళ్లిపోయారు. అయితే అక్కడికి దగ్గరలో పనులు చేయిస్తూ ఉన్న ఒక కాంట్రాక్టర్ మనోజ్ బబ్లీలను గుర్తుపట్టి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. తన కళ్ల ముందే బాబీ మనోజ్లను కిడ్నాప్ చేశారని చెప్పడంతో వేగంగా పోలీసులు రంగంలోకి దిగారు. ఎందుకంటే కోర్టు ఆర్డరిచ్చిన గంటలోపే బబ్లీ మనోజ్లు ఎలా చనిపోతారనే వార్త దావానంలా వ్యాపించింది. పోలీసులు గంటలోపే స్కార్పియోను చేజ్ చేసి ఐదుగురిని పట్టేసుకున్నారు. వారి బాడీస్ కోసం వెతికినా కాలువలో దొరకలేదు. మరోవైపు స్కార్పియోలో మనోజ్ పర్సుతో పాటు అతని చొక్కా గుండీలు, ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలను ఆధారాలుగా భద్రపరిచారు. 9 రోజుల తర్వాత కుళ్ళిపోయిన స్థితిలో బాడీస్ మరోచోట దొరికాయి. రక్షణ కల్పించలేకపోయిన పోలీసులను కోర్టు చీవాట్లు పెట్టింది. కాప్ పంచాయతీల తీర్పుపై జాతీయ మీడియా దాదాపుగా నెల రోజులు హోరెత్తింది. బబ్లీ మనోజ్ల ప్రేమ కథ దేశమంతా తెలిసిపోయింది. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో వీరి హత్య కేసును విచారించారు. 2010లో కర్నాల్ కోర్టు హత్యలో పాలుపంచుకున్న నలుగురికి ఉరిశిక్ష విధించి సంచలన తీర్పునిచ్చింది కోర్టు. హానార్ కిల్లింగ్లో డెత్ సెంటెన్స్ మొదటిసారి బబ్లీ బంధువులకే పడిందని చెప్పవచ్చు. స్కార్పియోను నడిపిన డ్రైవర్ మన్దీప్ సింగ్కు 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అలాగే హత్యలో పాలు పంచుకోకున్న ప్రేమికులను చంపాలని తీర్పునిచ్చిన బబ్లీ తాత గంగరాజ్కు కోర్టు 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అయితే ఉరిశిక్ష విధించిన వారు హర్యానా హైకోర్టుకు వెళ్ళగా ఆ శిక్షను జీవిత ఖైదుగా మార్చింది. మరోవైపు జైల్లో మగ్గుతున్న బబ్లీ తాతను కూడా కోర్టు వదిలేసింది. అయితే అసలు మనోజ్ బబ్లీలు చనిపోవడానికి గంగరాజే కారణమని అతన్ని శిక్షించాలని సుప్రీంకోర్టుకి వెళ్లారు అతని బంధువులు. ఆ రోజున కోర్టుకు వెళ్లొద్దని మనోజ్ మేనమామ చంద్రపతి చెప్పినా వాళ్ళు వినలేదు. ఇక అలాగే వేరే పని ఉండడంతో ఆ రోజు మా అన్నయ్య దగ్గరకు వెళ్ళలేదు. ఆ రోజున మా మామయ్య చెప్పినట్లు చేసి ఉన్నట్టయితే హత్యకు గురయ్యేవారు కాదని మనోజ్ సోదరుడు కన్నీళ్లతో మీడియా ముందుకొచ్చాడు. దాదాపుగా 10 ఏళ్లుగా పోలీసు రక్షణతో మనోజ్ కుటుంబం గ్రామంలో భయం భయంగా బ్రతికింది. అయితే ఈ హత్య తర్వాత ఆ ఊరిలో ప్రేమ పంచాయతీలు మరోసారి జరగలేదు. అలా కాప్ పంచాయతీలను ప్రపంచానికి తెలిసేలా చేసింది మనోజ్ బబ్లీల హత్యలే. పెద్దలను ఎదిరించి నిలబడ్డా వారి మూర్ఖత్వానికి ఇద్దరు కూడా బలైపోయారు. మరి ఈ కాప్ పంచాయతీలపై మీరేమంటారు? మీ అభిప్రాయాలను తప్పకుండా చెప్పండి. అలాగే మీ ఊళ్ళో జరిగిన ఇలాంటి ఇన్సిడెంట్స్ గురించి కూడా మీ అనుభవాన్ని పంచుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.